కలికిరిలో కాలం చెల్లిన ఆర్టీసీ బస్సు ఆగిపోవడంతో ట్రాఫిక్ జామ్, ప్రయాణికులకు పోలీసులకు తప్పని తిప్పలు. కలికిరి మండలం కలికిరి పట్టణం క్రాస్ రోడ్ నాలుగు రోడ్ల కూడలిలో బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో Madanapalle two depot R T C ordinary bus రోడ్డుపై ఆగిపోయింది. ఇదిలా ఉండగా సెల్ఫ్ లేక బండి స్టార్ట్ కాకపోవడంతో ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో నాలుగు రోడ్లలోనూ వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ జామ్ నెలకొంది. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన చేరుకుని ట్రాఫిక్ క్రమబద్ధీకరించేందుకు తీవ్ర ప్రయత్నం చేశారు. అయితే ప్రయాణికులు, స్థానిక ప్రజలు, పోలీసులు బస్సును నెట్టి స్టార్ట్ చేయాల్సి వచ్చింది. అనంతరం పోలీసులు ట్రాఫిక్ను క్రమబద్ధీకరించి ఎక్కడ వాహనాలు అక్కడ వెళ్లే విధంగా చేసి ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ఉపశమనం కలిగించారు. ఇకనైనా కాలం చెల్లిన ఆర్టీసీ బస్సుల స్థానంలో కొత్త బస్సులను నడపాలని రవాణా శాఖకు, సీఎం చంద్రబాబుకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇదిలా ఉండగా నాలుగు రోడ్ల కూడలిలో రోడ్డుపైన పడిన గుంతలను పూడ్చేందుకు రోడ్డు రోలర్తో తారు వేసే పనులు చేస్తుండడం కూడా ట్రాఫిక్ జామ్కు ఒక కారణమైంది.